అమ్మవారి యొక్క దయని మీకు చెప్పకపోతే ఎట్ట? మన యందు దయ కలిగింది. మన బిడ్డలు ఎక్కడో దూర ప్రాంతాల్లో కాదు, దగ్గరుండి కూడా చేసుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించాలి అనుకున్నదేమో అమ్మవారు. అందుకని మైదు మధుకైటభులు బ్రహ్మదేవుడిని ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు తట్టి లేపాడు అనుకోండి, పడుకున్న వాడిని తట్టి లేపకూడదు. మనం పట్టక పట్టక పడుతుంది. వాళ్ళు నిద్ర పడితేనే గొప్ప వరం కింద పొందుతున్న సమాజం. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత. అమ్మ దయ ఉంటేనే నిద్ర పడుతుంది. ఆ నిద్రపోతున్న వాడిని లేపడం ఎందుకులే అని బ్రహ్మదేవుడు నిద్రాదేవతను ప్రా ప్రార్థన చేశాడు. నారాయణుడు శరీరం నుంచి వచ్చింది అమ్మవారు నారాయణి. అందుకే తిరుపతి కొండ మీద ఆయనకి బ్రహ్మోత్సవాలు, ఇంద్రకీలాద్రి కొండ మీద ఇక్కడ కనకదుర్గమ్మకి బ్రహ్మోత్సవాలు ఒకేసారి జరిగితే ఒకేసారి పూర్తవుతాయి. అదుకు అటువంటి ఆ నిద్రాదేవత బయటకు వచ్చింది. ఆ తర్వాత మహావిష్ణువు మధుకైటభుల్ని ఐదు వేల సంవత్సరాలు పోరాడారు ఆయనతో. బిడ్డలు కదా, తొందరగా సంహరిస్తాడా? బిడ్డలకి చెప్పి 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 ఇంకా మారతాడు, ఇంకా మారతాడు, ఇంకా మారతాడని ఏ తండ్రి అయినా ఎదురు చూడాలా? అదే చేశాడు భగవంతుడు. లేకపోతే ఆయన తలుచుకుంటే ఎంతసేపు? మీ దేవుడికి కాబట్టి అలా పట్టింది, మా సైతాన్లు వదిలించేవాడైతే రెండు నిమిషాలు ఠస్ అంటే అయిపోతుంది. ఇక మాయ మాటలు ఇవన్నీ అవుతాయా? ఇలా పిలిస్తే వచ్చేస్తాయా? ఐదు వేల సంవత్సరాలు ఇచ్చాడు అవకాశం. వాళ్ళే ఓ మహావిష్ణువు నీకే మేము వరం ఇస్తున్నాం కోరుకో అన్నారు. ఏమిటా వరం? నీళ్ళల్లో అంటే ప్రళయం వచ్చింది కదా, మొత్తం నీళ్ళే. నీళ్ళల్లో కాకోకుండా ఎక్కడైతే ఉందో అక్కడ నిన్ను అక్కడ మమ్మల్ని సంహరించవచ్చు, ఆకాశంలో నీళ్ళల్లో కాకుండా. అప్పుడు వాళ్ళని ఎక్కడ పెట్టుకున్నాడు? ఆ ఇద్దరు రాక్షసులను తొడల మీద పెట్టుకుని నలిపేశాడు స్వామి. ఆ మధుకైటభుల్ని సంహరించాడు. ఆ తర్వాత ఆగుతారా? వాళ్ళ జాతి ఉంటుంది కదా, ఇంకా ఇంకా పుట్టుకొస్తున్నారు. ఇంకొకడు చక్కగా ఐదు వేల మంది సైన్యాలతో తస్మిన్ యుద్ధ మహోత్సవే చక్కగా డప్పులు డమారాలు అన్నీ తీసుకుని బయలుదేరాడు వాడు. తీరా బయలుదేరిన తర్వాత అమ్మవారి యొక్క రూపాన్ని చూశాక హుమ్ అన్నదిట. ఆ ఆ హుంకారానికే భయపడిపోయి అంతమంది పోయారట. ఉట్టి హుంకారానికి. మనకి భయమే కదా హుం అనంగానే. ఆ భయానికి వీళ్ళు ఏకంగా పైకే వెళ్ళిపోయారు. వీళ్ళందరి మీద కూడా ప్రేమతో అమ్మవారు వీళ్ళు మళ్ళీ సమాజాన్ని పీడిస్తారు, అంచేత వీళ్ళని వీరస్వర్గంలో పెడితే మళ్ళీ పుట్టరు వీళ్ళు. అందుకే యుద్ధానికి ప్రేరేపింపజేసి యుద్ధంలో వారిని మరణింపజేసి వారిని తీసుకువెళ్ళి వీరస్వర్గంలో కూర్చోబెట్టారు.
అలాగే చండముండులు, చండుడు ముండుడు, ముండుడు అంటే గుండు కలిగిన వాడు అని అర్థం కాదు ఇక్కడ. ముండనం అంటారు కదా గుండుని, ధర్మం తప్పితే గుండు చేయించేవారట, అది పెద్ద శిక్ష. ఇవాళ కూడా చూడండి, కోర్టులో ఏదైనా మీకు ఒప్పుకుంటారు కానీ ఆ గుండు చేయించిన వాడిని మాత్రం గట్టిగా పట్టుకుంటారు. కానీ మనకు జీతం ఇస్తారు. ఎక్కడ? తిరుపతిలో, భవ్య క్షేత్రాల్లో. అంటే ఇక్కడ మనకు మనమే చేస్తున్న దోషాలకు సరెండర్ అయిపోతాం, పరమాత్మ తలనీలాలను సమర్పించేస్తాం, మా తప్పులను మన్నించమని కోరుతాం. మన్నిస్తాడు కదా, ఖచ్చితంగా మన్నిస్తాడు. కాబట్టి చండముండు అనేటువంటి వారిని సంహరించింది, శుంభ నిశుంభుల్ని సంహరించింది. ఇంకా చెప్పాలి అంటే రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయ నమః. రక్తాక్షుడు అనేటువంటి రాక్షసుడు ఎలా వచ్చేట వాడు? ఓ చిన్న రక్తపు బొట్టు కింద పడుతూ ఉంటే అంత వేల మంది రాక్షసులు పుడుతున్నారు. ఇంకా మరణం ఎక్కడ ఉంటుంది చెప్పండి? అందుకని అమ్మవారు ఆ యొక్క రక్తాక్షి దేవి రూపంలో వచ్చి ఆ రక్తాక్షుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించింది. నాలుక పెట్టి ఆ రక్తం తాగి భూమి మీద పడకుండా శివుణ్ణి పడుకోబెట్టి ఆయన మీద నుంచుని యుద్ధం చేసి మన కోసం అంత శ్రమ పడింది ఆ తల్లి. అటువంటి తల్లి ఈ రోజున మహిషాసుర మర్దని. మహిషి అంటే మహిషి లక్షణాలు, ఆ యొక్క లక్షణాలు ఉన్నటువంటి ఆ తమో గుణాన్నంతా సంహరిస్తూ ఆ అమ్మవారు మహిషాసురమర్దనిగా మహర్నవమి రోజున అవతారం. చాలామంది తెలియక దసరా రోజు పెడతారు. పండగ రోజు అమ్మవారు శాంతంగా ఉండాలి. పండగ రోజు కూడా కోపంగా ఉండి కత్తి పుచ్చుకుని శూలం పట్టుకుంటే ఎవరన్నా ప్రార్థన చేయగలరా? ఎవరన్నా ధ్యానం చేయగలరా? అందుకనే రేపటి రోజు అమ్మవారు
రాజు రాజు.
రాజరాజేశ్వరి దేవిగా అధిష్టాన దేవతగా ఉంటుంది. అది తెలియక చాలా కాలం కొన్ని చోట్ల ఎప్పుడెప్పుడో మహిషాసురమర్దని పండగ రోజు వేసే మహానుభావులు కూడా ఉన్నారు. ఏది ఎలా ఇచ్చినా అమ్మ చక్కగా అనుగ్రహిస్తూ మహిషాసురమర్దనిగా ఈరోజు అవతారంలో అమ్మవారు దర్శనమిస్తూ అష్టభుజాలతో కూడుకుని మహిషాసురుని సంహరించి మనను అనుగ్రహించేటువంటి ఆ తల్లిని మనం ఈ రోజున ప్రార్థన చేస్తూ అమ్మ శీఘ్రంగా మనకు లభించాలంటే అయ్యవారిని పట్టుకోవాలి. శివప్రియాం.